మీ కాస్ట్ వంశం సంథింగ్ ఏదో ఉంది కదా, ఏంటి?
ఓ మా వంశ తుట్టె కులం, తుట్టె తుట్టె కులం.
కంగ్రాచులేషన్స్. అందులో నుంచి ఎవరినో ఒకళ్ళని పట్టుకొస్తాం. Thank you Vishnu గారు.
Thank you.
జీవన్ ది కూడా తుట్టె కులమే. ఆ.
Last and final question Shri Vishnu గారు, ఒకవేళ నిహారిక లవర్ జీవన్ అయితే ప్రసాద్
ఇక్కడ నేనేంటి?
నువ్వు ఈసారి ఫర్ అ చేంజ్ నువ్వు బావవి
ఎవరికి?
శ్రీ విష్ణు గారికి.
శ్రీ విష్ణు గారు ఇంతకీ ఏంటి నిహారికకి?
చెప్పు, చెప్పండి.
నాదేంటండి క్యారెక్టర్?
కరెక్ట్, బాగా గుర్తు చేశారు. మీరు ఇతనికి బామ్మరిది. జీవన్ మీ జీవన్ మీ పక్కింట్లో ఉంటాడు, ఈవిడ మీ పక్కింటి ఆవిడ.
ఓకే. ఓకే. మనం బావ బామర్దులు అంటారు. బావ బామర్దులు అయితే
మనం అమృత వైన్స్కి వెళ్ళిపోతాం బాబా, మనకి ఇవన్నీ వేస్ట్. పక్కింట్లో ఏం చేస్తున్నారు మనకి ఎందుకు, మనం వైన్స్కి వెళ్ళిపోదాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ టూ ఎక్స్ స్పీడ్లో మీరు డైలాగులు చెప్తారు కదా, అవి ప్రాక్టీస్ చేసుకుందాం.
ఉమ్.
ఎందుకు వచ్చిన మనకి ఇవన్నీ?
కరెక్టే, అదే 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 చేస్తామండి
మీరిద్దరు మీకు ఒకటి అర్థమవుతుందా? జీవన్ అక్కడ ఆశగా ఎదురు చూస్తున్నాడు.
మేము. ఇంట్లో ఉన్నా కూడా తలుపులు గట్టిగా వేసుకొని. ఉమ్?
జీవన క్షుద్రపుల్లి చేస్తాడు.
ఓకే.